అందరికీ నమస్కారం. మంథనిలో Saisrinivasramadugu ఛానల్ ద్వారా ఈరోజు ప్రత్యేకంగా ఒక ఐటెం తీసుకురావడం జరిగింది. చాలా మట్టుకి తెలుసు, కానీ తెలియని వాళ్ళకు తెలియపరిచే విధంగా ఒక ఐటెంను మీకు చూపించడం జరుగుతున్నది. దీన్ని ఏ కాయ అంటారు, ఇది ఏ చెట్టులో ఇది కాయగా వస్తుంది, ఈ కాయగా వచ్చినటువంటి దాని లోపల ఏముంటుంది అనేటువంటి విషయాన్ని మన మహావాది విజయ్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. Hi Vijay, how are you?
Hi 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 I'm very fine.
ఇది మరి కొత్తగా కాయ తీసుకురావడం జరిగింది. దీని యొక్క విధి విధానం ఏ విధంగా ఉండదు, దీని యొక్క జననం ఏ విధంగా ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నది, దీనివల్ల ఫలం ఏ విధంగా దొరుకుతున్నది, దాని గురించి వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా.
శ్రీనివాస్, ఒకటి మనం ఫస్ట్ భగవంతునికి thanks చెప్పాలి.
ఎస్,
ఎందుకంటే భగవంతుడు సృష్టించిన సృష్టిలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి.
yeah, oh
కాకపోతే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని ఫలాలు, అన్ని చెట్లు, అన్ని చేమలు మనం చూసే అవకాశం మనకు ఉండదు.
yeah
ఇప్పుడు ప్రపంచంలో ఎన్నో చెట్లు ఉంటాయి, ఎన్నో దేశాల్లో ఎన్నో పండ్లు ఉంటాయి. సో ముఖ్యంగా మన భారతదేశం గురించి ఆలోచిస్తే మీరు ఇది చూపించారు కదా, ఇది యాక్చువల్ గా ఒక చిన్న కొబ్బరికాయలాగా అనిపిస్తుంది మనకు.
yeah
కొబ్బరి చెట్టుకు కొబ్బరి గెన వేసినప్పుడు ప్రారంభంలో కొబ్బరికాయలన్నీ కూడా ఈ చిన్న చిన్న షేప్ లో ఉంటాయి. కొన్ని కొన్ని రాలిపోతాయి, కొన్ని కొన్ని వస్తాయి.
okay,
so చెట్టుకు కాసిన ప్రతి పువ్వు కూడా అది ఉండాలి, వికసించాలని లేదు. ప్రతి పండు కూడా పెద్ద కావాలని లేదు, కొన్ని రాలిపోతుంటాయి. సో అందులోనే భాగంగా ఇది మన చేతిలో ఉన్నది. ఇది పూర్తి పరిపక్వంగా ఉన్న కాయ, చిన్నగానే ఉన్నది. మరి పరిపక్వం అంటే ఏంటంటే దీన్ని చాలియా అంటారు. చాలియా అంటే మనం భాగం అంటాం. భాగం అంటే రెండు వక్కలు చేస్తే దాన్ని భాగం అంటాం. ఇది చాలియా. ఇది మనం భోజన అనంతరము మనము ఈ ఆహారం ఆహారం అరగడానికి దీన్ని పెద్దలు తీసుకుంటారు.
yeah, digestion,
పాన్లో కూడా దీన్ని చక్కగా ఈ చాలియా వక్కలు చేసి వేస్తారు. సో main గా చెప్పాలంటే ఈ చాలియా చెట్టు మన చిన్నప్పుడు మనం ఎప్పుడు కూడా చూడలేదు, మనకు తెలియదు.
yes
ఇప్పుడు ఈ మధ్య కాలంలో యూట్యూబ్స్ వచ్చినాయి కనుక దానిలో మనం సెర్చ్ చేస్తే ఏ చెట్టు నుంచి ఏ కళ్ళు ఏ పండ్లు ఎలా వస్తున్నాయని మనం చూస్తున్నాం.
yes,
so main గా మన భారతదేశంలో, ఉత్తర భారతదేశంలో మనకు యాపిల్ వస్తుంది.
yeah,
మన దక్షిణ భారతదేశంలో యాపిల్ చెట్లు చూసామా? చూడలేదు. సో అట్లానే మన కిందికి కనుక వెళ్తే అటు సముద్ర తీరంలో ఉన్న కేరళలో, కేవలం కేరళలో మనకు ఈ మసాలాకు సంబంధించిన ఆల్ ఇంగ్రీడియంట్స్ మనకు అన్ని ఎక్కడ దొరుకుతాయి.
ద్రవ్యాలు దొరుకుతాయి. ఎస్,
మనకు అక్కడ లవంగాలు కావచ్చు, ఇలాయచీ కావచ్చు, ఇప్పుడు మన చేతిలో ఉన్న ఈ భాగం కావచ్చు, తిన్నే ఛాయా కూడా అంటారు. అంతేకాకుండా మెయిన్ గా జాజికాయ అంటాం కదా, ఒకే జాజికాయ జాజికాయ కూడా సేమ్ యాజ్ it is గా ఇట్లానే ఉంటది, అది కూడా అద్భుతం.
జాజికాయ,
అయితే ఇవన్నీ కూడా రిసెంబ్లెన్సెస్ అంటాం. అంటే ఇవన్నీ చెట్లన్నీ ఒకే రకంగా ఉంటాయి. జాజికాయ చెట్టు, కొబ్బరి చెట్టు, చాలియా చెట్టు, ఈవెన్ ఖర్జూరం, ఇవన్నీ కూడా కొబ్బరి చెట్టు లాగానే కనిపిస్తాయి. కానీ వచ్చే ఫలాలు మాత్రం డిఫరెంట్ గా ఉంటాయి.
ఎస్,
సో ఒకే ఒక్క దాని నుంచి చాలా మనకు ఐటమ్స్ కూడా వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే కనుక జాజికాయ, దాన్ని పై పొట్టు తీస్తే దాంతో అక్కడ కేరళలో ఎక్కువగా ఆవలాగా తొక్కు పెట్టుకుంటారు.
పెట్టుకుంటారు. ఎస్ ఎస్ నేను చూశాను.
చాలా టేస్ట్గా ఉంటుంది. ఈవెన్ పుల్ల పుల్లగా ఈవెన్ మనం మామూలుగా తింటే కూడా చాలా నాకు చాలా చాలా ఇష్టం. మా బ్రదర్ ఆయన పేరేంది, అశోకన్ సార్.
యా
అశోకన్ సార్ ద్వారానే నిజంగా thanks to Ashokan sir, ఆయన ద్వారానే మనం ఇవన్నీ చూస్తున్నాం. యాక్చువల్గా పచ్చిగా సార్ చెట్లు కూడా తెచ్చిచ్చాడు. ఈ కాయలు కూడా పచ్చివి కాసిన వెంటనే అక్కడ నుంచి తెచ్చిస్తూ ఉంటాడు.
యా
సో ఈ పండ్లన్నీ కూడా ఇవి ఆయన ద్వారా మనం చూస్తున్నాం. అయితే జాజికాయ మీద పొట్టు తీసిన తర్వాత అది తొక్కుకు వాడతారు. దాని మీద ఉన్నది ఆ పొట్టు ఉంటుంది, మరొకటి లేయర్స్ వస్తాయి.
లేయర్స్ వస్తాయి, లేయర్స్ ఇట్లా వస్తాయి లేయర్స్.
అది ఏం చేస్తే తెలుసా?
జాపత్రి.
జాపత్రి.
యా
ఎస్, జావిత్రి అంటారు, జాపత్రి అంటారు.
జాపత్రి.
సో మనం జాపత్రి అంటాం, దాన్ని మసాలాలో వాడతాం.
ఎస్
దాని తర్వాత లోపల ఉండేది మనకు జాజికాయ.
జాజికాయ.
దాన్ని బ్రహ్మాండంగా మనం స్వీట్ ఐటమ్స్ లో వేసుకుంటాం. ఈవెన్ పాలల్లో కూడా ఉడికించి జాజికాయ.
ఇంకొకటి దానికి ఆకులు వస్తాయి.
ఎస్ ఎస్ ఎస్
ఆకులు వస్తాయి కదా, అది దీంట్లో బిర్యానీ దాంట్లో బిర్యానీ ఆకులు అంటారు కదా, ప్రత్యేకించి నీకు తెలియక బిర్యానీ ఆకులు అంటారు.
yes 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 అది చాలా మందికి తెలియదు యాక్చువల్గా చెప్పాలంటే. ఒక చెట్టు నుంచి చాలా చాలా ఐటమ్స్ వస్తాయి. ఈవెన్ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని కనుక మనం తొలిస్తే
విడుస్తా కాయ ఉన్నది, దీన్ని ఇట్లా
ఇది తామర కమలం లాగా దీన్ని సేమ్ కొబ్బరి పొట్టు లాగానే బయటకు వస్తున్నది. బట్ మెయిన్ గా చూస్తే ఇందు లోపల వెళ్ళేదే ఈ చాలియా భాగం పక్క. ఇది పచ్చిది బహుశా మరి ఎంతమంది తిన్నారో నాకు తెలియదు కానీ పచ్చిది నేను ఆ చెట్టు నుంచి తొలిచిన కాయ నేను మా సిస్టర్ ఇస్తే నేను నోట్లో వేసుకుంటే అది ఎట్లా ఉన్నదంటే యాక్చువల్ గా మనం కొబ్బరికాయ ఉంటుంది కదా, కొబ్బరికాయని పలగొట్టిన తర్వాత లోపల అది కొంచెం ఎండిన తర్వాత తింటాను చూడు, సేమ్ యాజ్ it is గా కొబ్బరికాయ గువ్వం లాగా ఉన్నది అన్నట్టు యాక్చువల్గా.
ఎస్ గువ్వం. Yes
సో ఆ టేస్ట్. సో వీటిని మహారాష్ట్రలో ఏం చేస్తారంటే పాంటేలల్లో వీటిని పాలల్లో ఉడికిస్తారు.
yeah
ఈ చాలియాని పాలల్లో ఉడికించి కొంచెం మెత్తగా చేస్తారు.
ఎస్
పెద్ద మనుషులు అయితే ఎక్కువగా దాన్ని సేవిస్తూ ఉంటారు.
yeah yeah
ఆ టేస్ట్ మళ్ళీ డిఫరెంట్ గా ఉంటుంది. so ఈ రకంగా ఈ దీని మీది పై పొర తీసివేస్తే ఈ పై పొర నుంచి కూడా బ్రషెస్ తయారు చేస్తారు, పెయింటింగ్ వేసే బ్రషెస్ తయారు చేస్తారు, తాడు తయారు చేస్తారు.
yes yes correct.
సో దీని నుంచి వచ్చే ప్రతి ఐటమ్ కూడా ఏది కూడా వృధాగా పోదు. సో మీరు చెప్పినట్టుగా చాలా మందికి తెలియకపోవచ్చు, ఎందుకంటే మన చిన్నతనంలో కేరళలో అవి కలిస్తే మనం పుస్తకాల్లో చదువుకున్నాం కానీ వాటి చెట్లు ఎక్కడ చూసాం మనం చూడలేదు. ఆపిల్ చెట్టు కూడా మనం ఇప్పటికీ చూడలేదు, ఎందుకంటే కాశ్మీర్ పోతే కాశ్మీర్లో దొరుకుతుంది.
Yes అద్భుతం అద్భుతం. ఇక చూడండి, ఇక భాగం వక్క అంటే దీంట్లోకి వెళ్ళి భాగం చాలియా, ఈ చాలియా
సో అట్లానే భాగం బక్క కాదు, ఇది చాలియా, ఇది చాలియా, ఇది చాలియా. దీన్ని పళ్ళ
దీన్ని రెండు వక్కలు చేస్తే భాగం.
భాగం, భాగం అంటే భాగం అంటే రెండు వక్కలు అన్నట్టు, భాగాలు రెండు భాగాలు.
ఎస్ చాలా అద్భుతంగా ఉన్నది. దీని యొక్క వివరణ చాలా విశిష్టతగా మంతెనలో కొత్త ఐటెం చేయాలనేటువంటి ఆలోచనతోటి ఇది చేయడం జరుగుతున్నది. సేమ్ ఇప్పుడు దీని త్రిచాలియా.
ఈ తెల్లగా కనిపిస్తుంది. దీన్ని కొంచెం మనం కనుక ఎండలో పెట్టి ఎండిస్తే కనుక దీని మీద కొంచెం మనకు గోల్డెన్ కలర్ వస్తుంది.
ఎస్
వచ్చిన తర్వాత లోపల పూర్తిగా ఎండిపోతుంది, అది కొంచెం గట్టిగా అవుతుంది. దాన్ని చాలియాగా వాడతారు.
చూడ ఎంత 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 ముద్దుగా ఉన్నదంటే దీని లోపల లేయర్స్ కూడా ఇంత.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇది. ఇది ఒక రకంగా చెప్పాలంటే పండు పండిన ముసలి వాళ్ళ జుట్టు లాగా ఉన్నది ఇది యాక్చువల్లీ.
ఎస్ ఎస్
అంటే ఇంగ్లీష్ వాళ్ళ జుట్టు ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా ఉన్నది. సో దానిలో వెళ్ళిన ఈ చాలియా మాత్రం చాలా అద్భుతంగా ఉన్నది.
మీ అందరికీ కూడా ఈ కొత్త ఐటెంని బామక చెట్టు యొక్క కాయని మేము తీయడం జరిగింది. దీని లోపల ఏ విధంగా ఉన్నదో దాన్ని చూపించడం జరుగుతున్నది. అదేవిధంగా ఇప్పుడు అరకత్తి ఉన్నది, అడకత్తెర, అడకత్తెరలోంచి కూడా దీన్ని కడిగేయడం జరుగుతున్నది.
ఓ బ్యూటిఫుల్.
విజయ్, ఎంత పచ్చిగా ఉన్నప్పటికీ కూడా దీన్ని బాగా అంటే ఒక ఒక దాన్ని రెండు
ఇప్పుడు ఇప్పుడు దీన్ని భాగం అనొచ్చు. భాగాలుగా విగడిస్తే భాగాలు భాగం.
దాన్ని భాగం అంటారు.